Hello guys, నేను మీ Sai. Welcome back to our channel Crazy Shack. మీకు టైటిల్ అండ్ థంబ్నెయిల్ చూసినాక అయితే అర్థమైంది అయితే అనుకుంటున్నాను. నేనైతే డిఫరెంట్ డిఫరెంట్ సరుకులు అయితే తీసుకొచ్చాం గైస్. ఈ రోజు అయితే వీటితోనైతే మేమైతే ఒక పెద్ద ఎక్స్పెరిమెంట్ అయితే చేయబోతున్నాం. ఈ వీడియో క్రేజీగా ఉండబోతుంది కాబట్టి లైక్ చేయని వాళ్ళైతే లైక్ అయితే చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. లేట్ చేయకుండా ఈ రోజు ఈ వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం.
సో గాయస్, ఎప్పుడైతే సర్ఫ్ అయితే ఉన్నాయి కదా, ఇప్పుడైతే మేము మావానికి అయితే కలర్స్ కట్టినాం డిఫరెంట్ డిఫరెంట్గా. ఇప్పుడైతే చేంజ్ అయిపోతుంది చూడండి.
ఇది చేంజ్ చేసిందంటే అది ఏమని పేరు చెప్పి ఇస్తాడో అది ఆనికి వచ్చినట్టు సరుపు.
అది వాడికే.
ముద్ద ముద్ద అయ్యి ఒక దగ్గర.
మీరు చూడండి లైవ్లా. సో గాయస్, మీకైతే ఒకటి చెప్పబోతున్నా, మా సెలబ్రిటీ ఇద్దరు వచ్చారు, రారి.
చలో ఏ ఆగుబే సెలబ్రేట్ ఏంది
దింబిరి
నీ పేరేం పేరు?
దింబిరి
దింబిరి
నీ పేరు?
అమ్ములు
అమ్ములా
కుయ్యా
మా వాని పేరు డిమిరి అంట, ఈమె పేరు అమ్ములు అంట.
ఏం పేరు నీ పేరు? ఏం పేరు?
దింబిరి.
డిమిరి అంటే మా సెలబ్రిటీస్ ఇచ్చారు. మాతో పాటు షూట్ చేయడానికి అయితే షూట్ చేయడానికి వచ్చారు వీళ్ళు, బాగా దూరం నుంచి వచ్చారు.
ఇట్లాంటి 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 బాగా దూరం నుంచి తీసుకొచ్చిన
దా
సో గాయస్ చూడండి ఇక, అదే
ఉద్దే. ఇట్లాంటి ఇట్లాంటి ఇట్లాంటి
తీరా
ఆగు ఆగే ఆగు.
ఇట్రా ఇట్రా భయ్యా, ఓ జిమ్ములు ఇట్రా ఇట్రా.
అటు సెలబ్రిటీ సెలబ్రిటీస్ అక్కడ కూర్చోబెట్టు.
ఓకే స్టార్ట్ గైస్.
సరే నా దగ్గర.
ఏ తీసేపురా
అదే తీరా డిమిరి ఎవరికి ఇది?
రవణకు.
ఓకే
ఇచ్చా ఇక పట్టుకొని పోతా పోయి.
ఓకే. సో గాయస్, నాకైతే త్రిపుల్స్ వచ్చింది.
ఆగు మళ్ళీ చేంజ్ చేయాలి.
అదే ఎవరికి రా
నానమ్మకు.
Very good.
Okay okay ఆగు ఆగు.
కళ్ళు కనబడుతున్నాయి అసలు.
ఏ కనబడుతుంది
కనబడతలే.
కనబడుతున్నా? గట్టి కట్టిన
ఇట్లా చూడా.
శాన్నకు.
ఓకే ఏ లాస్ట్ మినీ ఇది ఏ ఏనికి ఏరియాలో అయితే వచ్చింది గాయ్స్, ఏరియాలో దుబాయ్ గాయ్స్.
అది నీకేరా.
ఇక్కడైతే మేము మూడు మరకలు అయితే తయారు చేసాం. ఒకటైతే మన పచ్చడి, ఇంకోటైతే మన చాయ్ పత్తి, నారమైతే అంటబెట్టబోతున్నాం. అలాగే ఇక్కడ పెన్ ఇంక్ గాయ్స్, మీకు తెలిసి ఉండొచ్చు, మీరు ఎప్పుడైనా స్కూల్కి పోయినప్పుడు జేబులో పెట్టుకున్నప్పుడు ఇంకు కాకుతుంది, పోతుంది గాయ్స్, పోదుగా. అలాగే ఇది కూడా అయితే పెట్టబోతున్నాం గాయ్స్. ఇప్పుడు వీడియో స్టార్ట్ స్టార్ట్ అయితే చేసేద్దాం.
మేమైతే ఇగో తెల్లంగిలో తీసుకో వేసుకున్నాం. ఇగో ఇప్పుడైతే ఇవైతే కలపబోతున్నాం. సాయి కలుపుదామా?
నేను అంటిస్తా మీరు
ఇగో నాకు నాకైతే వచ్చింది సార్ గాయస్. ఇగో త్రిబుల్ ఎక్స్ మీది? నాకు కాదు, కెమెరాకు చూపి.
ఈట ఈట
ఈట ఈట గైస్, నాకైతే ఈట వచ్చింది.
ఈటా. సో గాయస్, ఈటా త్రిబుల్ ఎక్స్ ప్లస్ మన సాయి దగ్గర ఏమొచ్చింది
నీదేంటి?
నాకు వచ్చింది టైడు, నాకు వచ్చింది టైడు.
నాకు వచ్చింది.
ఏరియల్. Ariel Airtel.
నాకు తెలిసి అయితే నా సర్వే మంచిగా పనిచేస్తుంది అనుకుంటానా.
నాది
ఏబా మేము అన్ని డూబు సరుకులు అవి మేము అత్త ఉత్త కంపెనీ ఏబా.
ఇక మాది కొత్త కంపెనీలు, ఈ కంపెనీలు వచ్చిండ్రు, ఈ కంపెనీ ఇచ్చింది
ఇగో ఇది గాయస్, ఇగో ఇలా సండే, ఇలా సండే కాబట్టి ఎవరైనా కూడా గుర్తుపెట్టుకోరు, త్రిబుల్ ఎక్స్ సరుపు
ఒక ఫెయిల్ ఫెయిల్ గది గది.
సరే మరకలాంటి ఇప్పుడు అక్కడ
బెటర్.
ఏ ఏ నేను మరకలంటి ఇస్తాము
మడకాలంటే ఇస్తాను చూడండి గాయస్. అంటే
ఇగో వీళ్ళు వచ్చేసి కంపెనీ ఓనర్స్.
ఎందుకు ఏ తీసుకురారా.
ఓనర్.
వీళ్ళు కంపెనీ ఓనర్స్. ఇగో ఈయనేమో త్రిబుల్ ఎక్స్ ఉన్నారు, ఈయనకు ఓనరు, ఈమెనేమో సాయి ఓనర్.
అగో వాళ్ళ అమ్మకి ఇస్తాడంట అది, వాళ్ళ మమ్మీకి
ఈ సరుపు ఈ సరుపు మేము దీనికి తెస్తే ఎక్స్పెరిమెంట్ ఇది తీసుకొని వాళ్ళ మమ్మీకి ఇస్తా అంటాడు. ఎవరికి ఇస్తావు ఇది?
కంపెనీ ఓనర్స్ వచ్చింది గాయస్.
ఇది ఎవరికి ఇస్తావు?
ఆ కంపెనీ ఇది ఎవరికి ఇస్తావు? ఆ సరుపు ఆ?
ఆ?
సరుపు ఎవరికి ఇస్తావు?
డిమ్మిరి, నువ్వు డిమ్మిరి.
డిమ్మిరి.
ఏం పేరు నీ పేరు?
డిమ్మిరి.
డిమ్మిరి కంపెనీ.
అంటే కంపెనీ పేరు డింబ్రీ అన్నట్టు.
సరే
ఓకే గైస్, ఇప్పుడైతే లేట్ చేయకుండా అయితే వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం.
డింబ్రీ కంపెనీ, డింబ్రీ కంపెనీ చూడండి ఇక
ఆ.
పచ్చడ పోయబోతున్నా ఫస్ట్ ఇది.
గాయస్, చూడండి చూడండి గాయస్
వేసుకో.
ఆ, పచ్చడా.
చూద్దాం తర్వాత చూసుకుందాం.
పచ్చడి అయితే అయిపోయింది గైస్. ఇటు సైడ్ కూడా పోదాం, ఇక్కడ కూడా అయిపోయింది గైస్. ఇప్పుడు మన జీవనగాడు
ఒక్కటే కాదు. ఉమ్.
ఓకే.
నీది నువ్వు పూసుకోరా.
ఇక నాది నేను పూసుకోవాలి.
మామిడికాయ పచ్చడి అయితే పెడుతుండు.
మామిడికాయ పచ్చడి టేస్ట్ బాగుంది.
గాయస్ గాయస్ అందరు పెడుతుంది ఇక. ఇప్పుడు నేను చూస్తా, అదే కట్టుంటే నేను చూస్తా.
ఏ వాడు చూసిండు. ఆ పూస్తావా? సరే లే లే.
ఏ బాగా ఉయ్యదే అంతేనే.
మాది పని చేయాలి మా టైడు.
టైడు చూద్దాం, సరుపు ఎవరు పెరుగుతుందో చూద్దాం గాయస్.
అదే చాలే.
ఇక మీరు ఇక కొన్ని ఉండరు.
ఇప్పుడు ఇంకో ఇంకోతో స్టార్ట్ చేసేద్దాం.
ఫస్ట్ రవాణాతో.
నా సరుపు మంచిదిరా,
అంటే ఒకటి అవుతానా
గాడేనో అంటిస్తాడు.
ఇది ఉన్నంతసేపు మనకి ఏం కాదు గాయస్.
మొత్తం ఎన్నో కాడ ఇవాళ మనోడు ఓటింది కావాలి.
మొత్తం అతుక పెట్టు, నాకేం కాదు, నాకు త్రిబుల్ ఎక్స్ సరుపు ఉంది.
అది పోవాలి, అది ఓటాలి, అది ఓటినాక చూద్దాం.
సరే ఎవరి సరుపు పెట్టుకో చూద్దాం కదా గాయస్. చూడండి ఇగో నా త్రిబుల్ ఎక్స్ త్రిబుల్
అది ఓటాలి.
ఓకే.
ఊదురు ఇంకానికి.
గాయస్ మీరు త్రిబుల్ ఆర్ సినిమా చూసిర్రా? త్రిబుల్ ఆర్ లెక్క ఇగో త్రిబుల్ ఎక్స్ సరుపు అంటే వాళ్ళు ఇద్దరు ఉంటారు కదా, రామ్ చరణ్ మన ఎన్టీఆర్ ఉంటారు కదా, ఇలా నేను త్రిబుల్ ఎక్స్ సరుపు ఉంటుంది అన్నట్టు. అంటే నేను పిండుతా ఇది తెల్లగా అవుతుంది అన్నట్టు. అర్థమైందా గాయస్? నువ్వు ఎప్పుడైనా కావాలంటే ఇవ్వదు మళ్ళీ ఆ పెట్టుకో, నువ్వు ఎంతైనా పెట్టుకో, నేను త్రిబుల్ ఎక్స్ సరుపు ఉన్నది పెట్టుకో.
ఇటో
ఓ చాయ్ పత్తి నాకెందుకో ఇంకో అనిపిస్తుంది.
నా ఇంకో
చాయ్ పత్తి ఛాయ.
చలో యో యబ్బా
చాయ్ ఏంది కాదు.
పిండుకుందామా?
ఓ నాకు నాకు ఉయ్యరా
నేను పోతా అంత వద్దు.
అమ్మ ప్లీజ్, నేను మూత.
కొంచెం, ఏ కొంచెం రుద్దురు. గీడు పగతోనే ఉన్నాడు అమ్మ చూడు, ఏరియాలో ఏరియాలో దొబ్బకపడు. సో గైస్ చూద్దాం ఏ మార్కాలు ఏది ఎక్కువ ఓడుతుంది అనేది మార్కాలు అయితే. చలో ఏ బ్రష్లు ఏమైనా తీసుకోవాలి. ఇంకో బ్రష్ అంత నాకు రాలే, అది ఎక్స్చేంజ్ చేయాలి మీరు.
నాకు బ్రష్ రాలే.
సరే
నా అయ్యో మేము రాకున్నాక మీరు రాకూడదు.
చలో నేను ఇప్పుడే చెప్తాను గైస్, స్టార్ట్ చేసేద్దాం.
నేను కూడా ఇస్తాను గాయస్.
మేము చెప్తాను, మేము చెప్తున్నాం.
ఇగో చూడండి గాయస్, నేను తిప్పుతాను.
అబ్బో ఎంత లేరు.
ఈ సర్పింలో పోసుకుంటున్నా. ఈ మరకలు ఘోరంగా మరకలు ఉన్నాయి. ఈ మరకలు ఇవన్నీ ఇదంతా మరకలే.
గాయస్ ఇవరకే మా అమ్మమ్మ దానికైతే ఎల్లో కలర్ ఉండే, దెబ్బకు పింక్ కలర్ చేసింది గాయస్.
అగో.
ఉయ్ అవ్వా, ఇగో చూడండి గైస్, మరకలతో కాకుండా మట్టి మరకలు కూడా అయిపోయింది గైస్.
ఇగో.
ఇది కూడా కొట్టాలి ఇక.
అవో మన రవి క్లీన్ అయింది యారా.
పచ్చ మరకలు ఉండే, పచ్చ మరకలు.
ఒక్క నిమిషం గాయస్, నాకు చూపిస్తా.
అలా చది
ఎప్పుడైనా వాడండి త్రిబుల్ ఎక్స్.
ఏ నాది మంచిది, బోల్దోముతున్నది.
ఒక ఇంకో గీత ఉంది,
ఏ అంత ఉన్నది కాడికి
ఏ అదేంది ఏం పోలే ఇంకా.
కొంచెం పోయింది గాయస్, మొత్తానికి అయితే ఉండదా? మీకు కింద కామెంట్లో పెట్టుర్రి, కొంచెం ఉండదా? మొత్తానికి అయితే పోయింది. ఇగో ఈ మన ఏమైంది ఈట చూద్దాం, రెండు చూద్దాం, ఎయిర్టెల్ చూద్దాం.
ఈ ఈట ఈట సూపర్, బోల్దోమే ఈట సూపర్.
అది బోధవానికి పనికొస్తుంది, త్రిబుల్ ఎక్స్ కింద రాదు అది.
ఆ ఓనర్ నేర్పిస్తాను.
మా లడ్డు
గైస్. ఇప్పుడు అయితే త్రీ ట్వంటీ త్రీ అయితే అవుతుంది గైస్. త్రీ ఫిఫ్టీ లోపు అయితే ఇదంతా ఉతికి అయితే పెడతాం గైస్. పెట్టినాక అయితే మన తమ్ముడు అయితే చూసి చెప్తాడు ఎవరు ఎక్కువ మరకలు పోయింది అనేది.
గాయస్ గాయస్ ఒక్క నిమిషం, పాపం ఈట రాకుతూనే ఉంటాం, మరకపోతలేదు. రాకి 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 పసుపు కలర్ ఉండే కదా ఇంతకుముందు మనం చూసినప్పుడు, ఇప్పుడు రెడ్ కలర్ అయింది చూడండి ఒక్కసారి.
ఏ పోయింది పోయి ఏ పోయింది.
అది ఏంటో ఈట, అది బోల్ దోమే సర్ఫ్, అది బోల్ దోమేది.
నాదిరా
టెంట్ హౌస్ కాడ బోల్ దోముతాం కదా మనం, అవి అట్లా.
ఆల్మోస్ట్ నాదైతే పచ్చడిది అయితే పోయింది,
ఒక్కసారి మీరే చూడండి.
సూపర్ సూపర్ పోయింది చూడండి,
ఒక ఇంకు ఉంది గైస్.
అబ్బా అదంత లేదు, అదంత లేదు.
చూడండి సూపర్ పోయింది.
ఇంకోటి లోపల ఉన్నది కదా, లోపలిది, ఆ లోపలిది ఆ చూడు, అది ఇట్లా ఇప్పు, ఇట్లా ఇప్పు, చూపి.
ఇంకోటి ఏమున్నది? ఇదా ఐదే చూస్తా, ఈచుక చూస్తా, ఒక నిమిషం ఒక నిమిషం.
ఏ పాపం మా నాన్నమ్మకు న్యాయం గైస్, ఎందుకంటే ఫస్ట్ పసుపు
ఏ చూస్,
ఒక్కసారి ఒక్కసారి గాయస్, ఒక్కసారి చూడండి,
అంటుండే, ఇప్పుడైతే
ఏ సూపర్ సూపర్ చూడు.
ఒక్కసారి చూడండి. ఇది పసుపు కలర్ ఉండే, ఇది కలర్ అయింది. ఇది మీరే చూడండి ఇక.
బూకలు అంటే పసుపు పోదా మరి?
అది ఈట బోల్ అనేది నీ ఈట.
పసుపు పోతుంది.
ఆల్మోస్ట్ అయితే పచ్చడి ఉన్నది అయితే పోయింది.
మరి జాగ్రత్త ముందుకు
కొద్దిసేపు అయితే నేనైతే నానబెట్టు, అవ్వో చూడు పాపం నానబెట్టుకోబోతుండు.
త్రిబుల్ ఎక్స్ అబ్బో దగ్గరకు వచ్చింది
ట్రిపుల్ ఎక్స్ సర్ఫ్ కాక చూసి ఈట సర్ఫ్ మీరు అంటారు కదా, కామెంట్ల కింద పెడతారు.
సూపర్ సూపర్ పోయింది చూడండి, ఎంత మంచిగా పోయింది.
ట్రిపుల్ ఎక్స్
బోల్దోమే సబ్బు ఇచ్చిండ్రు నాకు, సర్పు ఇచ్చిండ్రు బోల్దోమే సర్పు.
ఈ
గైస్. మన ఏరియల్ గాడైతే బాగా కష్టపడతాడు, ఆడున్న బక్కపానానికి మొత్తం రాకి రాకి చంపుతాడు. అది ఇంకు పోదురా.
అగో మట్టి పడ్డది పాపం. నేను నానబెట్టుకుంటా పోరే.
సో గాయస్, నాకు త్రిబుల్ ఎక్స్ సర్ఫ్ ఇచ్చింది తెలియదు కానీ ఈ కంపెనీ అయితే మీరు కొనండి. ఈ కంపెనీ మంచిగా తయారు చేస్తారు, ఎందుకంటే ఇగో మొత్తం నీట్గా అయిపోయింది గాయస్.
ఇదిగో మా మా డింబిరి కూడా వచ్చిండు.
ఇగో మొత్తం చూపిస్తా, ఇగో చూడండి గాయస్, మొత్తం తెల్లగా ఉంది.
మా డింబిరి జనం చూస్తున్నాడు మా ఏ కంపెనీలో పని చేస్తున్నాను.
ఇగో వాడైతే ఉసుకు ఉసుకు వస్తాడు, అయితే పోతా పోతుందారా?
ఇంకా అందుకని నేను పోతలేదు.
ఏ రీగా ఈట
ఇటే కాదు
టైడు పోతుందా?
పోతలేదు పోతలేదు.
త్రిబుల్ మన ఈట
పోయింది.
అయిపోయింది కానీ మార్కలు అయితే
అమ్మతోడు ఆడు సర్ఫ్ మొత్తం వడగొట్టిండు గైస్.
ఏయ్, ఎంతగానో రారు రాయి.
సాకలోడు కూడా గిట్టొచ్చు కూడా. నేను సాకలోనే.
చాక్లెట్ గట్లుస్తారు మరి గట్లుస్తారా?
రాకి రాకి అంగి తిరుగుతుంది కానీ మరకవుతుంది కాక. త్రిపుల్ ఎక్స్ అందుకు ఇంతకుముందు చెప్పినా మీకు. ఈ కంపెనీ ఓనర్ ఎవరు? అయ్యో గయన కావచ్చావు. అదే కంపెనీ ఇక ఊరని సరుపు నీ సరుపు చాలా ఉండ
ఇగో
ప్యాకెట్ వచ్చింది కదా, ప్యాకెట్ వచ్చింది నీ కంపెనీ చాలా ఉండు.
ఎందుకు వచ్చినావు?
ఇవాడాకేమో మంచిగా ఉందన్నవా.
ఎందుకు తీసుకున్నావు కంపెనీ? ఎందుకు తీసుకున్నావు?
ఒక ఇంకు
ఇగో ఇగో బక్కోడైతే రాకి రాకి తత్తాను
ఆల్మోస్ట్ అది ఇంకో కూడా పోయింది.
నా ఇంకు కొంచెం అంత ఉన్నది అంతే.
గైస్.
ఇంకైతే అసలు అవ్వతలేదు.
అది పోదురా ఇంకో.
ఇంకు
ఏ కంపెనీ వాళ్ళు కొడతానే ఏంది.
కంపెనీ.
సో గాయస్ ఇగో త్రిపుల్ ఎక్స్ కున్ను ఈటకి కంపెనీ ఈయనే. నువ్వు నాకు ఇచ్చే కంపెనీ ఈయన, నువ్వు ఫస్ట్ ఈయన అందుకోర్రి, తర్వాత మిగతా
ఏ
అది
మిగతా
పోయింది స్వామి,
చూడరా, నాది కూడా పోయింది.
సరుకులకు ఈయన ఓనరు.
ఇగో ఇగో
అది పోయింది,
అగో మా ఈట అయితే పోయింది గైస్.
ఇంకొకటి ఉన్నది, పచ్చడి ఒకటి ఉన్నది.
ఈడది పోయింది.
పచ్చడి అంటే పచ్చడి పోయింది, రెండు పోయింది, ఇంకొకటి ఉంది.
మా నాన్నబెట్టు టైం ఉంది ఇంకా, ఇంకా ముప్పై నిమిషాలు ఉంది.
నేను ఎండేసుకుంటా.
ఏ నా డ్రెస్ నాకు గిత్తా వస్తావా? ఎంత ఏందిరా నీ అమ్మ బాగా చేసినారా సరుపు? అది ఎంత ఎంత ఉతికినా నువ్వు రాస్తాను. ఇది చూడు రుమాలు చూడురు
ఏ మా త్రిబుల్ ఎక్స్
నాది అయిపోయింది.
చూడు,
బాగా ఎగిరిండు.
త్రిపుల్ ఎక్స్ కంపెనీ అంటే ఇప్పుడు చూడండి అందరం వేసుకుంటాం కదా, ఏదో గొప్ప మీరు చూడండి. ఇక ఇప్పుడు మేము ఏం మాట్లాడలేం పాపం.
వీళ్ళందరూ నన్నే తిట్టిర్రు.
పిండి పిండి ఇగో మా అమ్మ పిండి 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 చేస్తుంది బోళ్ళ సర్పది.
నా సబ్బు కోసం, నా సబ్బు కోసంకే బోళ్ళ సబ్బు అని.
బోల సబ్బాన్ని తిట్టిరు కాబట్టి పిండి చూపిస్తా అంటుంది మా నానమ్మ.
అంగైతే వేసుకొని చూడండి ఫస్ట్.
ఇది అంతే మరి.
నేను దానికే అంటాను, అంగేసుకొని చూద్దాం. ఏ సాయి అంగేసుకొని చూద్దాం.
ఓకే,
ఓకే, ఎవరు విన్ను ఎవరు సర్ఫ్ ఎవరిదో.
అయ్యో అరే బక్క ఏమైంది?
దేకో బాబా పూరా మరకా జాగయా, ఇంకొంచెం ట్రై చేస్తా.
బోళ్ళ సర్పని ఇచ్చిండ్రు. ఇది కేసు నాది మరకలైతే వేయినాయి. నాది ఎట్లుందో చూడండి ఒకసారి.
ఇంకున్నది అదేంది ఇక్కడ గిడ దాచి పెట్టి పోయినా అంటాను.
ఏడున్నది? గీడున్నది. ఇంకు ఎక్కడ పోయింది? ఆ గీడునా? పోయింది స్వామి, పోయింది పోయింది.
ఇంక ఓనర్ అయితే చూస్తుండే ఎవరి కంపెనీ మస్తు ఉంటుందని.
ఈ ఓనర్ కంపెనీ నాదిగా, గీ ఓనర్ కంపెనీ ఈమెను అందుకోవాలి మొదలు ఫస్ట్.
ఈ ఓనర్
బుద్ధులు చెప్పాలి.
ఆ ఓనర్
ఇట్లా ఓ ఓనర్, ఈ కంపెనీ ఇట్లా ఇచ్చి ఎవరిని మోసం చేద్దాం
మా
ఈయన
అనుకుంటాను?
ఓనరు ఇప్పుడు ఇప్పుడు నేను ఏమన్నా ఇగో ఎండినాక మరక పోలేదనుకో మా ఓనర్ని అంటా నేను.
ఈయన చినిగింది. ఇగో ఎట్ట చంపిండో చూడు, కుక్క
అగో
బట్ట
చంపినాడు.
రాకి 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 ఇగో చినిగింది, కానీ ఎండినాక వేసుకుంటా.
కుక్కనా
వేసినాక మీరు చూడండి అప్పుడు ఇట్లా బక్క మీరు కనిపిస్తారు ఈ దేవుని అది
గైస్ టైం వచ్చేసి అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. ఏ, నిలవర్రా, అందరూ అయితే షర్ట్లు అయితే వేసుకున్నాం. ఏ దారి
గ్యాస్ వచ్చి చూసుకోండి మా బట్టలు, మా బట్టలు చూసుకోండి.
చూసుకోండి ఒక్కసారి. మరి టీంలో అయితే పిలుస్తాను, చూసుకో.
రైట్ గైస్, మూడు మార్కులు అయితే అంటించినాం. చాయ్ పత్తా ఎయిటీ పర్సెంట్ ఉంది పోలే, ఇంకైతే నైంటీ పర్సెంట్ పోయింది. ఈ తొక్కేమో టెన్ పర్సెంట్
కొంచెం
నానే కనబడుతుంది.
పోయింది. ఇప్పుడు త్రిబుల్ ఎక్స్ఎల్ ఈ ఈటా అయితే అయిపోయింది.
ఈట
త్రిబుల్ ఎక్స్ఎల్ ఈ నైంటీ పర్సెంట్ కూడా పోలే గైస్, టెన్ పర్సెంట్ పోయింది.
ఈ ఓనర్ గారు నేస్తా గాయస్, ఈ ఓనర్ గారు ఇక్కడనే ఉన్నాడు.
ఈయన ఇగో ఏం ఏం పిండిండు, అంగి మొత్తం చింపిండు.
ఆగు.
ఇగో ఇదేం పోలే, ఇదేం పోలే, చాయ్ పత్తా గీపత్తా ఏం పోలే.
చాయ్ పత్తా,
ఇగో టైడ్ మాత్రం టైడ్ లెక్కనే వేసింది కానీ సప్పకైనా అన్నట్టు ఒక ఇంకు మరక తప్ప అన్నీ లేవు, ఏది లేవు ఏది లేవు. ఇప్పుడు ఎయిర్టెల్ ఏరియాలు కానీ చూద్దాం. ఇగో ఏరియాలు పోతా కనబడుతుంది. ఇగో ఏరియాలు కానీ అయితే ఈ ఇంకు ఎయిటీ పర్సెంట్ పోయింది.
ఏ చాయ్ పత్తి
ఈ చాయ్ పత్త ఎట్లుందో గట్టినే ఉన్నది, పోలే. ఇదేంది కనబడుతుంది, ఎంత కనబడుతుంది.
కొంచెం అయింది అంతే.
దీన్ని పచ్చడి మాత్రం మొత్తం పోయింది కానీ. సో విన్నర్ వచ్చేసి మా టైడు, టైడ్ అయితే విన్ అయ్యిండు. సెకండ్ విన్నర్ వచ్చేసి ఇగో మా నానమ్మ second winner, second winner.
Thank you thank you thank you thank you.
ఇక లూజర్ గాడు
Loser వచ్చేసి
so guys ఇప్పుడు మీకు అర్థమైంది కదా, మీరు త్రిబుల్ ఎక్స్ ఉన్న ఎయిర్టెల్ అయితే అస్సలు కొనకండి, ఇవి రెండు కొనుక్కోరు.
కొనకండి అంటే ప్రమోషన్ కాదు గైస్, మేమైతే టెస్ట్ చేసినాం అంతే.
ఇగో వీడే వీడే కంపెనీ తలపెట్టిండు, వీడే ఇగో చైనా నుంచి వచ్చిండు.
ఇగో మనోడైతే థర్డ్, మన జీవనాడు ఇతికి ఇతికి ఎట్టి వేసి థర్డ్ అయితే వచ్చిండు. Good try. ఇగో ఈయన అంగి చింపుకున్నాడు కానీ, ఇగో అంగి అంగి చింపిండు కానీ ఏం రాలే.
నేను అందుకని లాస్ట్ గాయస్ పిండి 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 అంగి తిండి గాయస్, కానీ పరకలు అయితే పోలేదు. ఇగో చూడండి ఇక మీరే.
ఇది చూడండి పొక్క వచ్చింది నాకు.
ఇగో పొక్క వచ్చింది దీనికి.
ఏ మాకేం వచ్చినాయి మరి, రంధ్రాలు వచ్చినాయి. ఏంది చూడు ఇక ఏంది మాకు మాకు పొక్కలే వచ్చినాయి,
ఇగో
ఇగో సబ్బు,
పిండి పిండి అంగే తినింది
మా నానమ్మ అయితే సెకండ్ వచ్చిండు గాయస్, మొత్తానికి సెకండ్ వచ్చింది.
ఇగో సెకండ్ గ్యాస్ లైట్ చేసుకోండి,
లైక్ వేసుకోండి.
కాదు. లాగి చేసుకోండి కానీ
లైట్ కాదు లైక్.
లైక్ చేసుకోండి.
మాకు ఎట్లా పిండి నేను చెప్పాలా, అది ఎందుకు తెలియదంటే ఇగో ఒక్క నిమిషం ఇట్లా అంతా ఉంది మొత్తం ఇట్లా చంపుతా ఉంది, చేపలను చంపినట్టు ఇట్లా, అందుకే తెల్లగా పోయింది అది.
ఏ
నేను అట్లా చంపినా చంపి చంపి మొత్తం పోయింది.
సో గైస్ ఇది రోజు వీడియో. I hope అయితే మీకు నచ్చిందని అయితే కోరుకుంటున్నాను. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పటి వరకు టేక్ కేర్, కొత్త వీడియోలో కలుద్దాం.
బాయ్ బాయ్.
బాయ్.